నమస్తే అండి, welcome to my channel Vijay Lokesh cooking vlogs. ఈరోజు నేను మసాలా దోశ ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ నేను రెండు పొటాటోని ఒక చిన్న బౌల్లో వేసుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఇది ఒక పది నిమిషాలు ఉడికిపోతుందండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. ఈ పొటాటో ఉడికేలోపు మనము కారం చట్నీ అనేది రెడీ చేసుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకున్నది ఇందులో వేసుకుందాము. శొంఠి అండి ఒక ముక్క, టమోటో వన్, వెల్లుల్లి ఒక ఐదు, జీలకర్ర కొద్దిగా అండి, అర స్పూను కల్లుప్పు. ఇదంతా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఓ సారీ అండి, నైట్ అంతా నానబెట్టుకున్న ఎండుమిర్చి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మనం గ్రైండ్ చేసుకుందామండి. రెడీ అయిపోయిందండి కారం చట్నీ. ఇది కారం చట్నీగా యూజ్ చేసుకోవచ్చు, మసాలా దోశ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము పొటాటో స్టవ్ మీద పెట్టాము కదండి, అది ఉడికింది లేదని ఒకసారి చెక్ చేద్దాం. ఇది ఉడికింది లేదా చెక్ చేయాలంటే ఒక ఇలాంటి చాకు ఎత్తుకొని ఇలా గుచ్చి చూస్తే చూడండి ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ నీళ్ళంతా వంపేసి మనం సపరేట్గా ఆలుగడ్డని ఆ పొట్టు తీసేసి పెట్టుకోవాలి. ఈ చిన్న కడాయి పెట్టుకొని మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. వెలిగించుకోవాలి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక రెండు అండి, మినపప్పు ఒక స్పూన్, ఆవాలు, కట్ చేసుకున్న ఆనియన్, కొద్దిగా కరివేపాకు, దీంతో కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా అన్నీ కలుపుకోవాలి కలిసేలాగా. ఇప్పుడు ఉడికించుకున్న పొటాటోని ఇలా చేతితో మ్యాష్ చేసుకుంటూ ఇలా వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి మనం సాల్ట్ వేసుకోవాలండి. మనము ఆలుగడ్డ ఉడికించు ఉడికించుకున్నప్పుడు కూడా సాల్ట్ ఏ ఉప్పు ఏం వేసుకోలేదు, అందువల్ల వన్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి అంత కలుపుకోవాలి. ఆలుగడ్డ పల్లి కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము దోశ పోసుకుందాం. ఇది ఇది దోశ పిండి అండి. దీంతో నేను నైట్ అంతా నానబెట్టుకున్నాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి చూడండి ఇలా చిక్కగా ఉంది. ఇప్పుడు దీంతో సాల్ట్ వేసుకుని కలుపుకుందాం. మీకు కావాలంటే సోడా కూడా వేసుకోవచ్చండి. నేను సోడా వేసుకోవట్లేదు, ఓన్లీ సాల్ట్ మాత్రం వేసుకొని ఇలా అంతా కలిసిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా వెడల్పుగా ఉన్న ఒక ప్యాన్ తీసుకున్నానండి. ఈ ప్యాన్ వేడెక్కి వేడెక్కింది లేదు చూడాలంటే కొద్దిగా వాటర్ వేసుకొని చేతిలో ఇలా కలుపుకోవాలండి. ఇలా వేసుకుంటే చూడండి ఇలా బొరుగులు వస్తుంది. అప్పుడు ఈ బాండ్ ఇది దోశ పెనము వేడెక్కి వేడెక్కింది అనేసి మనము ఇలాంటి టిష్యూ పేపర్తో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనము దోశ పోసుకోవాలండి. ఇలా పలుచగా పోసుకోవాలి. ఇలా ఇలా పలుచగా పోసుకుంటేనే లోపల అనేది చాలా ఎర్రగా సాఫ్ట్గా వస్తుంది దోశ. ఇప్పుడు చుట్టూ ఆయిల్ వేసుకోవచ్చండి. మీ దగ్గర ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న దీన్ని అప్లై చేసుకోవాలి. దీన్ని ఫుల్ స్ప్రెడ్ అయ్యేలాగా. ఇప్పుడు రెడీ చేసి పెట్టు రెడీ చేసి పెట్టుకున్న పొటాటోని ఇందులో వేసుకోవాలి. ఇలా చూసుకొని ఎత్తుకోవాలండి. దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అదేలాగండి ఇంకోటి వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎర్రగా కాగేంత వరకు వెయిట్ చేద్దాం. మనం ఆయిల్ వేసాం కదండి, లోపల క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగా రెడీ అవుతుంది. ఇప్పుడు అదేలాగా దీన్ని వేసుకోవాలి.
దీనిపైన మనం కలిపెట్టుకున్న దీన్ని వేసుకోవాలి. ఆలు ఆలుగడ్డ పల్లి అంటారు, పొటాటో పల్లి అంటారు. మనకు చట్నీ కూడా అవసరం లేదండి. మస్ మసాలా దోశకి ఇలా ఇలాంటి పొటాటోనే తినేయచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, మసాలా దోశ వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. ఇది పిల్లలకి టిఫిన్ కూడా పంపించండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో మీరు కామెంట్లో చెప్పండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి. సూపర్గా ఉందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. బాయ్ అండి, thank you.